హాయ్ అండి.
నమస్తే అండి.
జగన్మోహన్ రెడ్డి గారు నిన్న వినుకొండలో ఆడిన డ్రామాలు చూసాం మనం. అసలు చంపింది వాళ్ళ మనుషులే, చనిపోయింది వాళ్ళ మనిషే, చేయించింది కూడా వాళ్ళ నాయకులే. పిఎస్ ఖాన్ అనే మనిషి, జిలానీ, రషీదు, చనిపోయింది రషీదు, మొత్తం మనుషులంతా వాళ్ళే. కానీ నిన్న అట్టహాసంగా బెంగళూరు నుంచి డైరెక్ట్గా వినుకొండ వచ్చి వినుకొండలో వాళ్ళని పరామర్శించడానికి వచ్చినట్టు, కానీ వాళ్ళందరూ పాపం ముస్లిం మైనార్టీలకు చెందిన వాళ్ళు, మాజీ సీఎం వస్తున్నాడు కదా, మనతో మాట్లాడి మనకి న్యాయం జరుగుతుంది, మనకేమన్నా పార్టీ కోసం పనిచేసిన వ్యక్తులు కదా, ఏమన్నా అందుతుంది, నష్టపరిహారంగా కూడా ఏమన్నా కాంపెన్సేషన్ కూడా ఇస్తారేమో అని కూడా ఆశించారు.
కాంపెన్సేషన్.
కానీ అదేం జరగకుండా అక్కడ పూర్తిగా జరిగిందంతా రాజకీయమే, జగన్మోహన్ రెడ్డి రాజకీయం. సో అది కూడా ఎలా జరిగిందంటే, ఆయన అక్కడ పలకరించడానికి వెళ్ళి నవ్వుతా పలకరించడం, వాళ్ళకి ఈయన ఎకిల్ చేష్టలు అలాగే ఉంటాయి. శవాల దగ్గరికి వెళ్ళినప్పుడు ప పలకరించడం, వాళ్ళ చేత అబద్ధాలు చెప్పించడం, వీళ్ళిద్దరూ ఒకరికొకరు తెలుసా అని అడగటం, లేదని వాళ్ళ తల్లితో చెప్పించడం. కానీ ఈయన ఆ సందర్భంగా మాట్లాడుతూ మేము ఢిల్లీ వెళ్ళి ధర్నా చేస్తామని చెప్పాడు. ఈయన వెళ్ళిపోయిన కాసేపటికే మళ్ళీ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మాత్రం బయటకు వచ్చి, అది మాత్రం ఇద్దరు ఒకే లిక్కర్ షాప్లో పనిచేస్తారు, దగ్గర దగ్గర వాళ్ళే, ఒకరిని చంపబోయి ఒకరిని చంపేశాడు జిల్లాని, అదంతా ఇద్దరు వైసీపీ వాళ్ళని ఆయన కూడా చెప్పేయటం జరిగింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయంలో ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేస్తారంట. ఒకసారి వినిపిస్తాను చూడండి.
Only that, we would also stage a dharna there in Delhi.
In Delhi.
In Delhi, we will take all the M L Cs, we will take all the M L As, we will take all the Lok Sabha and the Rajya Sabha M Ps. All of them along with me will be going to Delhi uh, uh, on Tuesday. And uh, on Wednesday, we will be staging the dharna there as a symbolic protest, uh, showcasing the atrocities which are taking place in Andhra Pradesh. That also we will be doing.
ఈ ఢిల్లీ ధర్నా విషయంలో రెండు కోణాలు వినిపిస్తున్నాయండి. ఒకటి ఏంటంటే రాష్ట్రానికి పరిశ్రమలు రాకుండా చేయటానికి, రాష్ట్రానికి అధోగతి పాలు చేయటం ఒకటి. ఢిల్లీ లెవెల్లో ఇష్యూని తీసుకెళ్ళి ఇక్కడ ఏదో శాంతి భద్రతలకి విఘాతం కలుగుతుందని చెప్పి చెడు ప్రచారం, విష ప్రచారం చేయటానికి. ఇంకొకటి ఏంటంటే అసలు ఈయన వెనకాల ఉన్న ఎమ్మెల్యేలు ఉన్న పది మంది ఎమ్మెల్సీలు, రాజ్యసభ సభ్యులు వీళ్ళందరూ కూడా జంపు కొట్టేటట్టున్నారు బీజేపీలోకి, టీడీపీలోకి, జనసేనలోకి. వాళ్ళందరినీ కాపాడుకోవాలని చెప్పి ఏదో ఒక కార్యక్రమం చూపించాలని ఒక ఎత్తుగడ అని చెప్పి ఒకటి అంటున్నారు. ఈయన వెళ్ళి ఇక్కడ రాష్ట్రపతి పాలన పెట్టమని చెప్పి అడిగేది అమిత్ షాని అడుగుతారంట. ఇక్కడ నడుస్తుందేమో కూటమి ప్రభుత్వం, అందులో బీజేపీ కూడా వ్యవస్థలు, బీజేపీ మంత్రులు కూడా ఉన్నారు, రాష్ట్రంలోనూ కేంద్రంలో టీడీపీ మంత్రులు ఉన్నారు. ఇటు అమిత్ షా దగ్గరికి వెళ్ళి ఈయన మీ ప్రభుత్వాన్ని మీరే రద్దు చేయండి, రాష్ట్రపతి పాలన పెట్టండి అని అడిగితే అది ఎంత అపహాస్యంగా ఉంది. ఈ జగన్మోహన్ రెడ్డి మతిలేని పనులు, వీటి గురించి మీ విశ్లేషణ చెప్పండి.
మీరు రెండు పాయింట్లు చెప్పారండి. ఒకటి రాష్ట్రంలో పరిశ్రమలు రాకుండా రాకపోవడానికి, ఇంకొకటి వచ్చి రాష్ట్రపతి పాలన ఈ విధంగా అని చెప్పారు. ఒకటి మొదటి రాష్ట్రపతి పాలన గురించి మాట్లాడుకున్నాం.
ఓకే అండి.
నువ్వేం చదువుకున్నావయ్యా జగన్?
ఏం చదువుకున్నావు? రాష్ట్రపతి పాలన ఎలా పెడతారు, దాని ఆర్టికల్లు సెక్షన్లు ఏమన్నా తెలుసా? నీకు రాజ్యాంగం గురించే తెలియదు. నువ్వు గత ఐదేళ్ళు నువ్వు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు రాజారెడ్డి రాజ్యాంగం నడిపించిన నీకు అంబేద్కర్ రాజ్యాంగం గురించి ఏం తెలుస్తుంది? ఈరోజు ఈయనకి నోటికి వచ్చినప్పుడు రాష్ట్రపతి పాలన పెట్టిమని, ఈయనకి ఏది నచ్చితే అది చెప్పేమని చెప్పేదానికి చెప్పేస్తే చేస్తారా? గతంలో రెండు వేల పద్నాలుగులోనే ఇట్టే అన్నాడు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు రాష్ట్రపతి పాలన అన్నాడు, ఇప్పుడు రాష్ట్రపతి పాలన నోటికి ఏదొస్తే అది వాగడంగా జగన్మోహన్ రెడ్డి. రాష్ట్రపతి పాలనకు ఒక రూల్స్ ఉంటాయి, అవి రెగ్యులేషన్స్ ఉంటాయి, ఆర్టికల్ ఉన్నాయి, అవి తెలుసుకో ఫస్ట్. ఈ రోజు ఏదో మీ పార్టీ కార్యకర్తలు ఇద్దరు కొట్టుకొని చచ్చిపోతే దాన్ని నువ్వేదో పెద్ద శవరాజకీయం చేసుకొని నీ స్వార్థం కోసం వాడుకునే దానికి వచ్చినప్పుడు దానికోసం రాష్ట్రపతి పాలన పెట్టారు. అది గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి, నీకు రాజకీయ అవగాహన లేదు. ఏంటంటే ఎప్పుడు నువ్వు శవరాజకీయాలని విష ప్రచారాలని నమ్ముకున్నావు కాబట్టి నీ నోటికి ఏదొస్తే అది మాట్లాడేసి నువ్వు చెప్పేస్తే జరిగిపోతుంది అనుకుంటే అది ఒక హేయమైన చర్య. ఈరోజు మీరు అన్నట్టు అమిత్ షా గారి దగ్గరికి పోయాం, మీ ప్రభుత్వాన్ని మీరు కూల్చుకోండి అని చెప్తాడా? అంత సీన్ లేదు. ఈరోజు కేంద్రంలో బీజేపీకి తెలుగుదేశం మద్దతు ఎంత అవసరమో తెలుసు. ఇక్కడ ఏంటంటే రాష్ట్రంలో ముందుగా కరెక్ట్గా జరిగితే జగన్మోహన్ రెడ్డి ముందు జైల్లోకి వెళ్తాడు.
ఎస్,
జైల్లోకి వెళ్ళేది మొదటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఎందుకో చెప్పమంటారా?
ఓకే, చెప్పండి.
కరెక్ట్గా ప్రాపర్గా జరిగితే. ఎందుకంటే గతంలో గీతాంజలి అనే ఒక ఆడబిడ్డ హత్య కేసులో వీళ్ళ హస్తం ఉంది.
అవును
అదేవిధంగా అవినాష్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, వివేకానంద రెడ్డి గారి హత్య కేసు, వివేకానంద రెడ్డి గారిది రెండు వేల పంతొమ్మిది జరిగింది. అది కరెక్ట్గా విచారణ జరిపితే పది రోజుల్లో జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం మొత్తం జైలు జైలు పాలవుతారు.
అవును, జైలు పాలవుతారు. ఎస్,
ఇంకొకటి, అనేక మంది బడుగు బలహీన వర్గాలు గొంతులు కోసిన విషయాల్లో ఈ పా వాళ్ళ వ్యక్తులు ఎవరు, జగన్మోహన్ రెడ్డి ఉన్నారు కదా, వాళ్ళ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎవరైతే ఎమ్మెల్సీలు ఉన్నారో వాళ్ళంతా కూడా జైలుకి వెళ్తారు. ఇంకొకటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి తీసుకున్న కొన్ని నిర్ణయాలు కొంతమంది ఐఏఎస్ అధికారులు సాక్ష్యం చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు కూడా తన పాలనా వైఫల్యాల వల్ల, తన చట్టాన్ని ఉల్లంఘించి కొన్ని పనులు చేయడం వల్ల ఈయన జైలుకి వెళ్తాడు. అర్థమైందా? ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి చట్టం కరెక్ట్గా ప్రాపర్గా పనిచేసుకుంటే నువ్వు ముందు జైలుకి వెళ్తావు, అది గుర్తుపెట్టుకో. రెండోది, పరిశ్రమలు రాకుండా చేస్తూ ఉన్నాడు అనేది అది హండ్రెడ్కి నూటికి నూరు రూపాయలు నిజమండి. ఎందుకంటే రాష్ట్రం బాగుపడడం జగన్మోహన్ రెడ్డికి ఇష్టం లేదు. జగన్మోహన్ రెడ్డి ఏంటంటే స్వార్థపు రాజకీయాలు, విషపు రాజకీయాలు, ఈయన ఒక నాగు, విషనాగు. ఎందుకంటున్నామంటే ఈ మాట పదే పదే ఎందుకు ఇంత స్ట్రెస్ చేసి చెప్పాల్సి వస్తూ ఉందంటే, గతం నుంచి రాష్ట్ర విభజన నాటి నుండి మీరు గమనిస్తే జగన్మోహన్ రెడ్డి కదలికలు రాష్ట్రం కోసం ఒక్కటి కూడా చేయలేదు. గుర్తుపెట్టుకోండి, రాష్ట్రం కోసం ఏ రోజు ఆలోచించలేదు. ఏ ప్రతి ఒక్కటి తన స్వార్థం కోసమే చూసుకున్నాడు. తన పార్టీ పెట్టినప్పటి నుంచి తన స్వార్థం, తన కేసుల నుంచి తప్పించుకోవడం కోసం. మీరు రెండు వేల పది పదకొండులోనూ జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టాడు. అప్పుడు తన తండ్రి శవం పునాదుల మీద పార్టీ పెట్టాడు. ఆ తర్వాత జైలుకి వెళ్ళాడు. జైలుకి వెళ్ళిన తర్వాత జైలు నుంచి వచ్చేటప్పుడు బెయిల్ ఏ విధంగా వచ్చిందో షర్మిల గారు సాక్షాత్తు చెప్పారు. సోనియా గాంధీ కాళ్ళు పట్టుకొని ప్రణబ్ ముఖర్జీ కాళ్ళు పట్టుకుంటే బెయిల్ వచ్చింది.
బెయిల్ వచ్చింది. ఎస్,
అంటే ఆ రోజు సోనియా గాంధీ కాళ్ళు పట్టుకొని ఏమని చెప్పాడు? మీరు రాష్ట్రాన్ని విడదీసేయండి, తెలంగాణలో ఎట్టో మీరు విడదీశారు కాబట్టి మీరు అధికారంలోకి వస్తారు, ఇక్కడ మేమెట్టో అధికారంలోకి వస్తాం, నేను సమైక్యాంధ్ర మూవ్మెంట్ అని చెప్పి నేను అధికారంలోకి వస్తాను, ఎట్ట చూసినా మీకు న్యాయమే జరుగుతుంది కదా, మీ పార్టీలో విలీనం చేస్తాను అని చెప్పి ఆ రోజు మాట్లాడుకొని వచ్చాడు. ఆ రోజు ఆ విధంగా మాట్లాడుకొని జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చాడు. ఆ రోజు టైం బ్యాడ్, జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ఓడిపోయాడు, పైన కాంగ్రెస్ ఓడిపోయింది, మొత్తం ఓడిపోయింది.
ఓడిపోయింది.
ఆ రోజు బయటకు వచ్చారు. మళ్ళీ ఆ తర్వాత నాలుగు ఎట్ట మార్చాడు తెలుసా? నేను సోనియా గాంధీ మెడలో వంచా, కాంగ్రెస్ని ఎదుర్కొన్నా అని చెప్పి మాటలు మార్చేసి డబ్బా కొట్టుకున్నాడు.
అవును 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 అవును
ఎవరు? ఈ డబ్బా రెడ్డి, ఈ సైకో రెడ్డి. అంటే ఒకప్పుడు కాళ్ళు పట్టుకొని వచ్చిన వ్యక్తి వాళ్ళు ఓడిపోగానే ప్లేటు మార్చేసి మెడలు వంచా అని చెప్పి జంబపు మాటలు చెప్పుకున్నాడు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండేటప్పుడు మీరు చూస్తే తుని రైలు తగలబెట్టారు, గుర్తుందా అండి?
అవును అవును ఈయనే.
అది ఎవరు చేయించింది? ఈయనే కదా. అరటి తోటలు నరికిచ్చారు, ఈయనే కదా, రాజధానిలో ఈయనే కదా.
అవును, రాజధానిలో, అమరావతిలో. అవును అవును.
మళ్ళీ ఇదే కాకుండా విశాఖపట్నంలో ఆ రోజు ఇండస్ట్రియల్ సమ్మిట్ జరుగుతూ ఉంటే పారిశ్రామికవేత్తలు వస్తుంటే కావాలనే అదే రోజు వచ్చి అక్కడ ధర్నా చేశాడు.
దాన్ని
ఎందుకంటే పారిశ్రామికవేత్తల్ని పరిశ్రమలు పెట్టకుండా భయపెట్టడానికి.
భయపెట్టడానికి. ఎస్,
ఇది మాత్రం కియా దగ్గరికి వెళ్ళి ఏం చెప్పాడు? కియా నేను లేపిచ్చేస్తాను అని రెచ్చగొట్టాడు.
అవును
భోగాపురం ఎయిర్పోర్ట్ దగ్గర మీరు చూస్తే అక్కడ కూడా ఏంది, ఇది పెట్టనీయకుండా చేసేస్తానని చెప్పాడు.
అవును. రైతులందరినీ రెచ్చగొట్టాడు అక్కడ.
ఆ రైతులను రెచ్చగొట్టాడు. అంటే ప్రాంతాల మధ్య విద్వేషాలు.
అవును
అంటే ఈ విధంగా ఏంటంటే ఎక్కడికక్కడ గొడవలు పెడుతూ రాష్ట్రాన్ని అభివృద్ధి చెందకుండా అడ్డుకున్నాడు. అదేవిధంగా ప్రత్యేక హోదా అన్న రోజు రెచ్చగొట్టి యువతను రోడ్డుపైకి తీసుకొని వచ్చి నాశనం చేశాడు. అవునా కాదా? ఈ విధంగా చూసుకుంటే అన్ని విధాలుగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేస్తూ ఉంటే సహకరించకుండా అడ్డుకట్టలు వేస్తూ, కోర్టులో కేసులు వేస్తూ రాష్ట్రాన్ని ముక్కలుగా చేయాలని సెంటిమెంట్తో ఆడుకున్నాడు.
అవును. ఎస్,
మళ్ళీ ఏంటంటే ఫైనల్గా తనకు తానుకు కోడికత్తి దాడి చేయించుకొని ఒక డ్రామా ఆడాడు, కోడికత్తి డ్రామా.
అవును అవును
ఆ తర్వాత ఎలక్షన్కి ముందు కరెక్ట్గా తన సొంత చిన్నాన్నే చంపించుకొని ఒక నీచుడు అనిపించుకున్నాడు. అవును కదా, శవరాజకీయం చేశాడు.
అవును.
ఆ విధంగా అధికారంలోకి ప్రజలు సరేలే అని చెప్పి ఇవన్నీ విష ప్రచారాలన్నీ నమ్మేసి ప్రజలు ఏమనుకున్నారు, ఒక అవకాశం ఇద్దాంలే అని ఇచ్చారు. ఇచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి నిజబుద్ధి బయటపడింది. అంటే తాను ప్రతిపక్షంలో ఉండేటప్పుడు ఎవరన్నా అభివృద్ధి చేస్తుంటే అడ్డుకున్నాడు. తాను అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు మంచి చేయడం ఆపేసి ప్రజల్ని డివైడ్ రూల్ పాలసీ చేశాడు. డివైడ్ రూల్ పాలసీ బ్రిటిష్ వాళ్ళు ఏ విధంగా అయితే డివైడ్ రూల్ పాలసీ చేశారు, అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేశారు. మీరు అనుకోవచ్చు బ్రిటిష్ వాళ్ళు పోలికలు జగన్మోహన్ రెడ్డికి ఎట్టొచ్చాయి అని చెప్పి అనుకోవచ్చు. వీళ్ళ తాత రాజారెడ్డి పంది మాంసం సప్లై చేసేవాడు బ్రిటిష్ వాళ్ళకి. అంటే బ్రిటిష్ వాళ్ళ దగ్గర పనోడుగా పనిచేశాడు ఎవరు? రాజారెడ్డి.
రాజారెడ్డి. అవును అవును
అలాంటోడుకు కడుపును పుట్టిన వాళ్ళకి ఇలాంటివే కదండి వస్తాయి.
అవును.
ఇలాంటి బుద్ధులు. ఆ బుద్ధిని, తన వక్ర బుద్ధిని బయట పెట్టాడు.
ఒక్క సందర్భం అండి, వినుకొండలో జరిగిన సంఘటనలో విస్తుపోయే వాస్తవం ఒకటి ఏంటంటే, జిలానీ, రషీద్ ఇద్దరు వైసీపీకి చెందిన వారే అని చాలా ప్రూఫ్లు బయటకు వచ్చినాయి. వాళ్ళిద్దరు జగన్మోహన్ రెడ్డితో దిగిన ఫోటోలు కూడా బయటకు వచ్చినాయి. మరో విషయం ఏంటంటే, ఎవరైతే జిలానీ హత్య చేశాడో రషీద్ చనిపోయాడు.
జిలానీ చేతి మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ టాటూ ఉంది.
నేను చెప్పేది
జ జగన్మోహన్ రెడ్డి మనిషే జిలానీ అనేదానికి అక్కడ ప్రూఫ్ ఉంది. అది జిలానీ తెలుగుదేశం వాడని ఎలా చెప్తాడు?
నేను అదే అండి చెప్పేది, సొంత చిన్నాన్ని చంపించుకొని చంద్రబాబు నాయుడు చంపించాడని చెప్పాడు. తనకు తానే కోడికత్తి చేసుకొని ఈరోజు కార్యకర్తల శవాలను వాడుకొని రాజకీయం చేస్తూ ఉన్నాడు.
చెప్పాడు. ఎస్,
నేను చెప్పాను కదా, రెండు వేల పంతొమ్మిది నుంచి పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏ విధంగా అడ్డుకున్నాడు, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా అభివృద్ధి చేయాల్సి వస్తుందని డివైడ్ రూల్ పాలసీ చేశాడు. ఎక్కడికక్కడ ప్రశ్నించి వాడిని చంపేశాడు, హతమార్చాడు, రాజకీయ హంతకుల్ని తయారు చేశాడు.
అవును,
ఎవరు? జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి.
అక్రమ కేసులు పెట్టాడు, అమాయకుల్ని బలి చేశాడు, బడుగు బలహీన వర్గాలను వేధించాడు, ఇక్కడికి రాకపోతే పథకాలు కట్ చేస్తాను బెదిరించాడు, ఈ విధంగా బెదిరించాడు. ఇవన్నీ చూసి ప్రజలు ఏం చేశారు? జగన్మోహన్ రెడ్డిని సున్నితంగా గమనించిన ప్రజలు ప్రతిపక్ష హోదా కూడా ఇతనికి అర్హత లేదు అని చెప్పి కూర్చోబెట్టారు.
అవును,
ఈరోజు మళ్ళీ అదే టైప్ ఆఫ్ శవరాజకీయం మొదలు పెడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డికి ఏం తెలుసు? ప్రజా పోరాటాలు చేయడం తెలియదు, ప్రజల కోసం పోరాడడం తెలియదు. ఏంటంటే తన రాజకీయ భవిష్యత్తు కోసం, తన రాజకీయ ఉనికి కోసం మాత్రమే ఉంటాడు. పదవి కాంక్షతో పనిచేస్తాడు, దానికోసమే పనిచేశాడు. మీరు గతం నుంచి చూస్తే ఈరోజు ఏంటంటే పదవి పోయింది.
ఎస్,
అందుకని ఏంటంటే నిన్న కూడా రషీద్ పైన ప్రేమో జిలానీ పైన ప్రేమో కాదండి, తన ఎన్ఐఏ కోర్టు కేసులో కోడికత్తి డ్రామా ఉంది కదా, దానికి హాజరవ్వాలి కాబట్టి దాని నుంచి తప్పించుకోవడానికి ఇక్కడికి వచ్చాడు.
ఓకే ఓకే నిన్న శుక్రవారం ఎన్ఐఏ కోర్టుకి హాజరవ్వాలి ఆయన. అవును
మళ్ళీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దగ్గరికి వెళ్ళాడు కదా, ఆ రోజు తెలంగాణలో హైకోర్టులో తన అక్రమ ఆస్తుల కేసులో విచారణ ఉంటే ఆ రోజు అక్కడికి వచ్చాడు.
అవును, ఎస్
అంటే ఈ విధంగా చూస్తే ఎక్కడికక్కడ తనను తాను తప్పించుకోవడానికి తన పదవులను వాడుకుంటున్నాడు ఈ రాజకీయ హంతకుడు, జగనాసురుడు, నరహంతకుడు ఈ జగనాసురుడు.
ఎస్ నరహంతకుడు. ఎస్ ఎస్
ఈ విధంగా వాడుకొని ఈ విధంగా ఉంటూ ఉన్నాడు. ఈరోజు కూడా తన పైన పచ్చబెట్టు వాళ్ళ క్లారిటీగా ఈరోజు గోపిరెడ్డి గారు చెప్పారు. ఈవెన్ వాళ్ళ తల్లి గారు కూడా ఏమని చెప్పింది, వాళ్ళిద్దరూ ముందు తెలుసు అని చెప్పారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు క్లారిటీగా చెప్తున్నారు కదా, అతను మా పార్టీకి సంబంధం లేదు, అతన్ని ఏ విధంగా శిక్షించండి, మా మేము ఎక్కడ అడ్డుపడమని చెప్తూ ఉన్నా కానీ ఇతను ఎందుకు రాజకీయం చేస్తున్నాడు?
హోంమంత్రి గారు కూడా అదే మాట చెప్పారు.
ఇతనికి ఏంటంటే రాష్ట్రంలో ఏదో జరిగిపోతూ ఉందని చెప్పి ఒక అద్భుత కల్పన కల్పించి తన చేతిలో ఉండే విష ప్రచారం, ఒక సోషల్ మీడియాను ఉపయోగించి రాష్ట్రాన్ని నాశనం చేయాలనుకుంటున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి.
ఎస్,
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్లారా, యువత, మహిళల్లారా, ప్రతి ఒక్కరూ గమనించండి. మనం ఓటుతో ఇతన్ని ఓడించినా ఇతని చేతిలో ఉండే అంగబలం, ఆర్థిక బలంతో రాష్ట్రాన్ని నాశనం చేయాలనుకుంటున్నాడు. నిన్న చూశానండి, లోకేష్ గారు నాస్కం వాళ్ళకి తెలంగాణలో ఫిఫ్టీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ వీళ్ళకి రిజర్వేషన్, లోకల్ వాళ్ళకి రిజర్వేషన్ అని చెప్తే లోకేష్ గారు ఏం చేశారు?
అవును,
తెలంగాణ అంటే ఈవెన్ కర్ణాటకలో ఎక్కువ పరిశ్రమలు ఉన్నాయి, ఆ పరిశ్రమలను ఆంధ్ర వైపు చూడండి, మీరు మా రాష్ట్రంలో పరిశ్రమలు పెట్టండి, విశాఖపట్నంలో కావచ్చు, అమరావతిలో కావచ్చు, ఈ విధంగా పరిశ్రమలు పెట్టండి అని చెప్తే జగన్మోహన్ రెడ్డి పార్టీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు, వాడెవడో చరణ్ రెడ్డి అంటే ట్విట్టర్లో చూశాను, ఇంకెవరో సం ఒకే సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి సొంత సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలు ఏం చేస్తున్నారంటే ఆంధ్రాలో పెట్టుబడులు పెట్టద్దు అంటూ అన్నారు.
అవును,
వీళ్ళు కడుపుకు అన్నం తింటున్నారు, ఇంకేమైనా తింటున్నారు. వీళ్ళు గుద్దేది తల్లి పాలు దాగి తల్లి రొమ్మును ఏ విధంగా గుద్దుతున్నారో ఆ విధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పుట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిశ్రమలు రాకుండా అడ్డుకుంటూ ఉన్నారండి.
ఎస్,
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇన్ని రోజులు ముప్పై నలభై రోజులు అవుతుంటే ఆయన రాష్ట్రం కోసం ఆలోచిస్తున్నాడు, ప్రజల కోసం ఆలోచిస్తూ ఆయన అంత వయసులో కూడా శ్వేతపత్రాలు వదలడం, ఢిల్లీకి వెళ్ళి మాకు బడ్జెట్లో ఇంత కేటాయించండి అని అడగడం, ఇక్కడ ఉండే నిధుల్ని వీళ్ళు చేసిన అప్పుల నుంచి బయటకు ఎలా తీసుకుని రావాలి, పారిశ్రామికవేత్తలు ఆహ్వానిస్తూ ఈ విధంగా కష్టపడుతూ ఉంటే లోకేష్ గారు, చంద్రబాబు గారు వీళ్ళు ఏం చేస్తున్నారు? రాష్ట్రానికి పరిశ్రమలు రాకుండా విష ప్రచారం చేస్తూ ఉన్నారు, రాష్ట్రం అభివృద్ధి చెందకుండా అడ్డుకుంటూ ఉన్నారు.
అవును,
వీళ్ళు ద్రోహులు, వీళ్ళు తెలుగు జాతికి ద్రోహులు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు. వీళ్ళని ప్రజల్లారా అందరూ గ్రహించి ఓటుతో బుద్ధి చెప్పాం. ఇప్పుడు వీళ్ళు రోడ్డుపైకి వచ్చినా కూడా బుద్ధి చెప్పాల్సిన సమయం ఉంది. మనమే వీళ్ళని, వీళ్ళ విష ప్రచారాన్ని ఖండించి వీళ్ళని సమాధి చెయ్యాలి. రాజకీయ సమాధి చేసిన రోజే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుంది. ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ అని కలుపు ముక్కని పీకేసిన రోజు, జగన్మోహన్ రెడ్డి అనే హంతకుడు జైలుకెళ్ళిన రోజే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రశాంతంగా ఉంటుందండి. లేకపోతే ఏంటంటే ఈ నరహంతకుడు ఇంకా ఇలాంటివి ఎన్నో సృష్టిస్తాడు. ఎందుకంటే ఇతనికి ఏంటంటే రాష్ట్ర అందరూ బాగుంటే ఇతను ఓర్చలేడు.
వచ్చలేడు.
ఎందుకంటే అందరూ కష్టాల్లో ఉంటే ఇతను నవ్వుతాడు. అలాంటి సైకో, ఈ సైకోని ఈ రాజకీయ సమాధి కట్టగలిగిన నాడే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ఈ చంద్రబాబు నాయుడు గారు ఎంత ప్రయత్నించినా అభివృద్ధి చేయాలని ఈ నరహంతకుడు అడ్డు పడుతూనే ఉంటాడు. నిన్న చూడండి, వాళ్ళ కార్యకర్తలు చంపుకొని చచ్చిపోతే దాన్ని చంద్రబాబు నాయుడు పైన దోస్తూ ఉన్నాడు. తన సొంత చిన్నాన్నని తానే చంపుకొని చంద్రబాబు నాయుడు పైన దోశాడు. తనకు తానే కోడికత్తి డ్రామా చేయించుకొని చంద్రబాబు నాయుడు పైన దోశాడు.
గులకరాయి డ్రామా అలాగే చేశాడు.
ఈ విధంగా డ్రామాలాడే ఈ డ్రామా వ్యక్తిని, ఈ సైకోని ఈ రాష్ట్రం నుంచి తరింగొడితేనే మన రాష్ట్రం, ఇది ప్రతి ఒక్కరిపైన ఉండే బాధ్యత, ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకోవాలి. ఈ జగన్మోహన్ రెడ్డిని ఫేస్బుక్లో కానీ సోషల్ మీడియాలో కానీ వీళ్ళన్నీ బాయ్కాట్ చేయాలి. ఎందుకంటే ఎక్కడ చూసినా విష ప్రచారం, తెల్లారు లేసినప్పటి నుంచి విష ప్రచారం.
అవును,
ఏంటంటే వీళ్ళ ప్రజల సొమ్ముని దోచుకున్నారు, ఆ దోచుకున్న దాన్ని ఇప్పుడు మళ్ళీ అధికారం కోసం ఈ విధంగా విష ప్రచారాలు చేస్తున్నారు.
దోచుకున్నారు. ఎస్,
మేలుకోండి ఆంధ్ర రాష్ట్ర ప్రజలారా, ఈ జగన్మోహన్ రెడ్డి విష ప్రచారాన్ని మనం తరిమి కొట్టాల్సిన సమయం ఆసన్నమైంది. రాష్ట్ర అభివృద్ధి చంద్రబాబు నాయుడు చూసుకుంటాడు. ఇలాంటి వ్యక్తులు చేసే తప్పుడు ప్రచారం మనం తిప్పికొడదాం, మన భావితరాల భవిష్యత్తు కోసం అని మేము పిలుపునిస్తున్నామండి.
ఓకే ఓకే అండి. నరాంతకుడు ఢిల్లీ వెళ్ళి ధర్నా చేస్తానంటే మోడీ కానీ అమిత్ షా కానీ ఊరుకునే పరిస్థితి ఉందా?
ఒకటి, కరెక్ట్గా సిబిఐ వర్కౌట్ చేస్తే నెల రోజుల్లో జైల్లో ఉంటాడు ఈ జగన్మోహన్ రెడ్డి.
ఉంటాడు. ఎస్
ఇతనేందండి ధర్నా చేసేది? నేను ఒక్కటి చెప్తున్నాను, ఇతను రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకోవడానికి ధర్నా చేస్తా ఉన్నాడు.
ఎస్
ఐదేళ్లలో గుర్తుకు రాలేదా? రాష్ట్రం కోసం ఏ రోజైనా ఐదేళ్ళు వెళ్ళి మాట్లాడావా జగన్? ఏ రోజు వెళ్ళి మాట్లాడలేదు రాష్ట్రం కోసం. ఈరోజు తన స్వార్థం కోసం, తన రాజకీయ భవిష్యత్తు కోసం, తన రాజకీయ ఉనికి కోసం ఈరోజు పిచ్చి పిచ్చి ఆటలాడుతూ ఉన్నాడు. ఇలాంటి పిచ్చి పిచ్చి ఆటలాడితే రాష్ట్ర ప్రజలే తరిమి తరిమి కొడతారు జగన్మోహన్ రెడ్డిని.
ఓకే ఓకే అండి, thank you అండి.